సందీర్కొను జయశేవ నన్న మంగ విశ్వం రావు జంగుబాయి ఇది నేను ఆముస్ నాడితలు పూస్ సురాంత నేడు పవిత్ర మహన పూస్ మహన జంగుబైన దివస్ నాటితల సురాంత కాబట్టి జంగుబాయిన దీక్ష జంగులింగ దీక్ష బార తారీఖు నాలు జంగావతగా నాడి సురాంత కాబట్టి తండ్రి భక్తులకు విజ్ఞప్తి జయశీవ సందీర్కు అంటే బార తారీఖున జమ్గావ దీక్ష మనంత తేర తారీఖును వసంతవాడి కిన్వాట్ మహారాష్ట్ర తగ మనంత చౌదో తారీఖును గాదిగూడ తగ మనంత ఆనే ఎక్కిస్ తారీఖు ఎక్కిస్ గోత్నభే బీస్ తారీఖు నేటి స్వయం గూడ గుత్నూర్ మండలి తగ మనంత ఆనే పచ్చిస్ తారీఖు ఇరవై ఐదు తారీఖు నేటి ప్రారంభించినట్టు పునఃకున్నటి సిద్ధికా మహా పూజ మనంతా ఆనే దహా తారీఖు నేటి